నమస్తే, Jeevanarekha కార్యక్రమానికి స్వాగతం. డెంగ్యూ జ్వరం ఎలా వస్తుంది? దాని లక్షణాలు ఎలా ఉంటాయి? డెంగ్యూ జ్వరానికి వ్యాక్సిన్ ఉంటుందా? డెంగ్యూ ఒకసారి వస్తే మళ్లీ మళ్లీ వచ్చే అవకాశం ఉంటుందా? చికిత్సా విధానాలు ప్రస్తుతం ఏ ఉన్నాయి? అమోర్ హాస్పిటల్ నుంచి consultant general physician and diabetologist doctor Ravindra Kumar గారు మనతో పాటు ఉన్నారు. మరి దీనికి సంబంధించి మీకేమైనా సందేహాలున్నా నివృత్తి చేసుకుందాం అనుకున్నట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనిపించే నంబర్స్ కాల్ చేయొచ్చు. సార్ నమస్తే. సార్ సార్ ఇప్పుడు సీజన్ వర్షాకాలము, సో అలాగే డయేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, దోమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి.
నమస్తే అండి.
ఎక్కువగా ఇవి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అసలు డెంగ్యూ అనేది ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి ఒకసారి చెప్పండి.
ఓకే, సో డెంగ్యూ అనేది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అండి. ఈ డెంగ్యూ పర్టికులర్గా ఈ మాన్సూన్ సీజన్లో వర్షాల కాలంలో మనకి డెంగ్యూ వైరస్ ఎక్కువ వ్యాపిస్తూ ఉంటుంది. ఈ డెంగ్యూ వైరస్ అనేది ఫ్లావివిరిడే అనే ఒక ఫ్యామిలీకి సంబంధించిన వైరల్ ఇన్ఫెక్షన్ అండి. దీన్ని ఏడిస్ ఎగిప్టి అనే మస్కిటో క్యారీ చేస్తుంది. సో పర్టికులర్గా ఈ వర్షాకాలంలో ఎప్పుడైతే మనకి వర్షాలు బాగా పడుతున్నాయో మన ఇంటి చుట్టూ కమ్యూనిటీస్లో ఈ వాటర్ కలెక్షన్ పిట్స్ లాగా, అంటే కొలనుల్లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ వాటర్ కలెక్షన్ మనకి ఫామ్ అయిందో ఈ కలెక్షన్ పాయింట్స్ అన్నీ కూడా ఈ ఏడిస్ ఎగిప్టి మస్కిటోస్కి బ్రీడింగ్ పాయింట్స్ అన్నమాట. సో వర్షాలు బాగా పడినప్పుడు అందుకే మనకి ఏడిస్ ఎగిప్టి మస్కిటోస్ ఎక్కువ అవ్వటం వల్ల డెంగ్యూ అనేది ఎక్కువ సోకే అవకాశాలు ఉంటాయన్నమాట. అండ్ ఈ డెంగ్యూ చాలామంది మనిషి నుంచి మనిషికి సోకుతూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. That is a myth అండి. డెంగ్యూ అనేది పర్టికులర్గా it is a vector borne disease, అంటే దోమ ద్వారా మనుషుల నుంచి మనిషికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. జస్ట్ లైక్ మలేరియా, మలేరియా ఎలా అయితే ఒక రకమైన దోమ ద్వారా స్ప్రెడ్ అవుతుందో డెంగ్యూ కూడా అట్లానే దోమ ద్వారానే స్ప్రెడ్ అవుతుంది అనమాట. మనిషి నుంచి మనిషికి సోకే అవకాశాలు లేవండి, ఓన్లీ దోమ ద్వారానే స్ప్రెడ్ అయ్యే అవకాశం డెంగ్యూ అనే ఫీవర్.
ఓకే, డెంగ్యూ వచ్చిన తర్వాత నార్మల్ ఫీవర్కిను డెంగ్యూకి లక్షణాలు మనము ఐడెంటిఫై చేయొచ్చు అంటారా? ఏ విధంగా ఉంటాయి లక్షణాలు?
సో డెంగ్యూ ఫీవర్ యూజువల్గా last over last ten years చూసుకుంటే దీని సిమ్టమాటాలజీ మారుతూ వచ్చిందండి. యూజువల్గా ఈ డెంగ్యూ ఫీవర్స్ కామన్గా ఉండే fevers high grade fevers with chills అంటాం. అంటే వన్ నాట్ టూ టెంపరేచర్ కానీ వన్ నాట్ త్రీ టెంపరేచర్ అంత హై గ్రేడ్ ఫీవర్స్ విత్ విపరీతమైన చలి, అంటే రెండు మూడు దుప్పట్లు కప్పుకున్నా సరే తగ్గకు తగ్గకుండా వచ్చే అంత చలి ఉంటుంది. దీన్ని ఫీవర్ విత్ చిల్స్ అంటూ ఉంటాం. ఫీవర్ విత్ చిల్స్తో పాటు సివియర్ హెడేక్స్ వస్తూ ఉంటాయి, సివియర్ బ్యాక్ పెయిన్స్ ఉంటాయి, కాళ్ళు చేతులు గుంజటం ఉంటుంది, అండ్ కంటి వెనకాల భాగంలో నొప్పి ఉంటుంది వీళ్ళకి, రెట్రో ఆర్బిటల్ పెయిన్ అంటాం. ఇది యూజువల్గా డెంగ్యూకి సంబంధించిన సిమ్టమ్స్. కాకపోతే లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి పర్టికులర్గా వేరీడ్ సిమ్టమ్స్, అంటే ఈ సిమ్టమ్సే కాకుండా వేరే సిమ్టమ్స్తో కూడా వస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ దగ్గు, ఫీవర్ దగ్గు ఒకసారి వచ్చేసరికి చాలామంది ఒక రకమైన వైరల్ ఇన్ఫెక్షన్ అనుకుని, వర్షాల ద్వారా వస్తున్న వైరల్ ఇన్ఫెక్షన్ అనుకుని దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు.
ఇంకోటి పర్టికులర్గా ఈ సీజన్లో లూజ్ మోషన్స్తో వస్తున్నారు. ఫీవర్ అండ్ లూజ్ మోషన్స్ అని చాలామంది ఏమైనా ఫుడ్ ఇన్ఫెక్షన్, ఫుడ్ పాయిజనింగ్ అనుకుని, బయట ఫుడ్ తినటం వల్ల వస్తున్న ఇన్ఫెక్షన్ అనుకుని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుని తగ్గక అడ్మిట్ అయ్యి లాస్ట్లో డెంగ్యూ అని హాస్పిటల్లో బయటపడిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఫీవర్, ఉట్టి ఫీవర్, బాడీ పెయిన్స్ అంటేనే డెంగ్యూ అనుకోకుండా ఏవైతే ఈ వేరీడ్ సిమ్టమ్స్ మనం ఇప్పుడు అనుకున్నట్టు కాఫ్ కానీ, లూజ్ మోషన్స్ కానీ, ఇంకా సోర్ త్రోట్ కానీ, వామిటింగ్స్ కానీ, ఒంటి మీద ర్యాషెస్ రావటం కానీ, ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు నార్మల్ నెగ్లెక్ట్ చేయకుండా, నార్మల్ వైరల్ ఫీవర్స్ లాగా తీసుకోకుండా ఖచ్చితంగా ఒకసారి ఈ సీజన్లో, వర్షాల సీజన్లో డెంగ్యూ ఒకసారి చెక్ చేసుకుంటే మనం ముందే ఐడెంటిఫై చేసుకున్న వాళ్ళం అవుతాం.
ఓకే సార్, కాలర్ ఉన్నారు, మల్లేష్ పెద్దపల్లి నుంచి మాట్లాడదాం. మల్లేష్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి డాక్టర్ గారిని.
మేడం.
చెప్పండి, మీ డౌట్ ఏంటో చెప్పేసేయండి. మల్లేష్ గారు, కాల్ కట్ అయిపోతుంది, మీరు టీవీ చూస్తున్నారండి, ఫోన్లో మీ డౌట్ చెప్పేసేయండి.
ఏం లేదు మేడం గారు.
చెప్పండి మల్లేష్ గారు.
ఓకే సార్, డెంగ్యూ అనేది ప్రాణాంతకంగా మారే అవకాశాలు ఉంటాయా? ఎందుకంటే కొంతమందిలో ఫీవర్ అనేది నెల నెలల తరబడి వస్తూ ఉంటుంది, అది డెంగ్యూ అవుతుంది అండ్ దాంట్లోనే మళ్ళీ టైఫాయిడ్, మలేరియా ఇట్లా క్లమ్జీ అవుతూ ఉంటాయి. ఏం జరుగుతుంది వాళ్ళలో అసలు?
నార్మల్గా డెంగ్యూ ఫీవర్ అండి, ఈ కన్ఫ్యూజన్స్ని అవాయిడ్ చేయడానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO వాళ్ళు ఒక ఫేజెస్ లాగా కేటగరైజ్ చేశారండి డెంగ్యూ ఫీవర్ని. దాంట్లో మనకి డెంగ్యూ ఫీవర్కి త్రీ ఫేజెస్ ఉంటాయి. First is a febrile phase. ఈ ఫేజ్లో మనకి ముఖ్యంగా హై గ్రేడ్ ఫీవర్స్, ఇందాక అనుకున్నట్టు హై గ్రేడ్ ఫీవర్స్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, వామిటింగ్స్ కానీ వీటితో ప్రజెంట్ అవుతూ ఉంటారు. ఈ ఫేజ్ యూజువల్గా around three to five days ఉంటుంది. ఖచ్చితంగా త్రీ టు ఫైవ్ డేసే ఉండాలని లేదు, కానీ that depends from person to person. వాళ్ళ రోగ నిరోధక శక్తి బట్టి, ఇమ్యూనిటీ పవర్ బట్టి that differs అనమాట. సో ఎప్పుడైతే ఈ high temperatures three to five days ఉంటాయో next comes the critical phase. అంటే ఈ three to five days fevers అయిన తర్వాత కొంచెం ఫీవర్స్, బాడీ పెయిన్స్ తగ్గుముఖం పట్టాక ఈ క్రిటికల్ ఫేజ్ అనేది ఎంటర్ అవుతూ ఉంటాం. ఈ క్రిటికల్ ఫేజ్లో ముఖ్యంగా మనం చెక్ చేసుకోవాల్సింది ప్లేట్లెట్స్, వైట్ సెల్స్ అండ్ లివర్కి సంబంధించిన వాపు ఒకటి డెవలప్ అవుతుంది. సో చాలామంది ఫీవర్ తగ్గిపోయిన తర్వాత తగ్గిపోయింది అని నెగ్లెక్ట్ చేస్తారు, కానీ అందుకనే దీన్ని క్రిటికల్ ఫేజ్ అంటారు. ఈ టైంలో ఫీవర్ తగ్గిన తర్వాత స్పెసిఫిక్గా ఈ ప్లేట్లెట్స్ డౌన్ అవ్వటం కానీ, లివర్కి సంబంధించిన వాపు రావటం కానీ, వైట్ సెల్స్ డౌన్ అవ్వటం కానీ ఉంటాయి. ఇది కూడా this is somewhere around three to five days వరకు ఉంటుంది ఈ ఫేజ్ కూడా. ఇది ఈ టైంలో మనం క్లోజ్గా మానిటర్ చేసుకుని సరిపడగా ట్రీట్మెంట్ తీసుకుని వాటర్ సఫిషియెంట్గా తీసుకుంటే next is the recovery phase అంటారు దీన్ని. ఈ ఏదైతే ఈ రికవరీ ఫేజ్ వచ్చే టైంకి అలా ఆల్మోస్ట్ ఫీవర్స్ ఇవన్నీ డౌన్ అయిపోతాయి. ఏవైతే ఈ ప్లేట్లెట్స్, వైట్ సెల్స్ డౌన్ ఉన్నాయో ఇవన్నీ కూడా మెల్లగా నార్మలైజ్ అవుతూ ఉంటాయి. సో ఈ త్రీ ఫేజెస్ కింద డెంగ్యూ ఫీవర్ని విభజించారండి. ఈ త్రీ ఫేజెస్ని కూడా మైల్డ్, మోడరేట్, సివియర్ అని సివియారిటీ బట్టి గ్రేడింగ్ చేస్తూ ఉంటాం.
ఎవరైనా ఫీవర్ వచ్చినప్పుడు వాళ్ళకి ప్లేట్లెట్స్ అంత డౌన్ అవ్వకుండా రికవర్ అయిపోయారంటే వాళ్ళని మైల్డ్ మోడరేట్ కిందకే తీసుకుంటాం. కానీ డెంగ్యూలో సివియర్ వేరియంట్ రెండు రకాలు ఉంటాయండి. ఒకటేమో డెంగ్యూ షాక్ సిండ్రమ్, ఇంకోటి డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్. ఈ రెండు డెంగ్యూకి సంబంధించిన సివియర్ వేరియంట్స్ అన్నమాట. ఇవి పర్టికులర్గా రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకి, అంటే లేడీస్కి కానీ, ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ, పెద్దవాళ్ళు sixty five years above age కానీ, లేకపోతే ప్రీవియస్ మెడికల్ ఇల్నెసెస్ ఉన్న వాళ్ళు, గుండెకి సంబంధించిన ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, క్యాన్సర్స్ కానీ, వీళ్ళందరికీ కొంచెం డయాబెటీస్ పేషెంట్స్ కానీ, వీళ్ళందరికీ కొంచెం రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది. వీళ్ళు సరిగ్గా టైంకి ఐడెంటిఫై చేయకపోతే, ట్రీట్మెంట్ లేట్ అయ్యిందంటే almost thirty percent of them might land in this severe symptoms అనమాట. సో పర్టికులర్గా ఈ ఈ రిస్క్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో వీళ్ళని ముందు డెంగ్యూ పాజిటివ్ రాగానే ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ సివియర్ వేరియంట్స్లో ల్యాండ్ అవ్వకుండా ఉంటాం.
రైట్ సార్, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం అనేది కొంతమంది లేట్ చేస్తూ ఉంటారు. దానివల్ల కొంతమందికి తలకెక్కింది ఫీవర్ అని చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళలో ఏం జరుగుతుంది? బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవ్వడం కానీ డెంగ్యూ ఫీవర్ వల్ల అయ్యే అవకాశాలు ఉంటాయా?
అంటే ఇందాక అనుకున్నట్టండి, ఈ డెంగ్యూ ఫీవర్ అనేది ఒక వెక్టర్ బోర్న్ డిసీజ్, అంటే దోమల ద్వారా వచ్చే ఫీవర్. సో ఎప్పుడైనా దోమ కుట్టిన తర్వాత దోమ కుట్టిన తర్వాత నెక్స్ట్ ఫోర్టీన్ డేస్ లోపల వీళ్ళ ఫీవర్ ఎప్పుడైనా రావచ్చు. ఇంక్యుబేషన్ పీరియడ్ అంటారు దాన్ని. ఎప్పుడైతే వీళ్ళకి first fever, severe body pains ఉంటారో వీళ్ళు ఫస్ట్ ఓపీడీకి వస్తారు. డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఓపీడీ కన్సల్టేషన్ తీసుకుని ఓపీడీలో చూసుకున్నప్పుడు వీళ్ళని మనం కేటగరైజ్ చేస్తాం అనమాట వాళ్ళ కండిషన్ బట్టి. అంటే వీళ్ళ టెంపరేచర్స్ ఎలా ఉన్నాయి, one naught two, one naught three high temperatures ఉన్నాయి, వీళ్ళు సివియర్ వీక్నెస్తో ప్రజెంట్ అయ్యారు, అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతున్నంత వీక్నెస్లో ఉన్నారు, and vomiting, nausea, vomiting sensation ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, అండ్ ప్లేట్లెట్స్ కొంచెం తక్కువ ఉంటాయి. వీళ్ళని ఐడెంటిఫై చేసి స్పెసిఫిక్గా ఎవరికైతే ఈ ఈ కేటగిరీలో ఉన్నారో వీళ్ళని ఖచ్చితంగా అడ్మిషన్ అడ్వైస్ చేస్తాం. లేదు ఎవరైనా ఫీవర్స్తో వచ్చారు, అంత హై టెంపరేచర్స్ లేవు, వీళ్ళు వాళ్ళంత పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు, ఓరల్ వాటర్ తీసుకోగలుగుతున్నారు, ఫ్లూయిడ్స్ తీసుకోగలుగుతున్నారు, ప్లేట్లెట్స్ కూడా అంత డౌన్ అవ్వలేదంటే వీళ్ళని ఓపీడీ బేసిస్ మీద ట్రీట్ చేస్తామన్నమాట. సో మీరు అన్నట్టు ఇందాక అడిగింది ఎప్పుడైతే బ్లడ్లో క్లాట్స్ అవుతాయి అంటున్నారు కదా, these are all severe variants. ఇందాక అనుకున్నాం కదా dengue shock syndrome, dengue haemorrhagic fevers, వీటిల్లో ప్లేట్లెట్స్ బాగా డౌన్ అయిపోయి బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట.
అవును.
ఇవి ఇనీషియల్గా అశ్రద్ధ చేస్తే ఈ risk high high risk group ఎవరైతే ఉన్నారో వీళ్ళు దాంట్లో ఖచ్చితంగా ల్యాండ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే, మరి డెంగ్యూతో మనం సిమ్టమ్స్ తోటి అడ్మిట్ అయినప్పుడు లేదంటే హాస్పిటల్ కన్సల్ట్ అయినప్పుడు జనరల్గా చేసే చెకప్స్ ఏంటి? అండ్ మేజర్గా మనకు పర్సనల్గా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, ఈ టెస్టులు చేయించుకోవచ్చా అనేవి ఏముంటాయి పర్టికులర్గా?
అంటే బేసిక్గా డెంగ్యూకి సంబంధించిన మూడు టెస్టులు ఉంటాయండి. ఒకటేమో ఎన్ఎస్ వన్ యాంటీజెన్ అంటారు, రెండోది ఐజీఎం అండ్ ఐజీజీ, ఈ రెండు యాంటీ యాంటీబాడీ టెస్టులు ఉంటాయి.
ఓకే.
పర్టికులర్గా ఫీవర్ వచ్చినప్పుడు ఎన్ఎస్ వన్ చెక్ చేస్తామండి. ఎన్ఎస్ వన్ అంటే ఏంటంటే this is active form of dengue. ఇది నార్మల్గా twenty four to forty two hours లోపల చెక్ చేస్తే పాజిటివ్ వస్తుంది మనకి. తర్వాత ఈ థర్డ్ డే నుంచి సెవెంత్ డే వరకు మనకి ఐజీజీ అనే ఐజీఎం అనే టెస్ట్ పాజిటివ్ వస్తుంది. ఐజీజీ అనేది ఏంటంటే కొన్ని సంవత్సరాల తరబడి బాడీలో మనకి యాంటీబాడీస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. సో ఈ మూడు కండిషన్స్ బట్టి ఐజీఎం కానీ ఎన్ఎస్ వన్ కానీ సివియర్ ఫార్మ్స్గా తీసు, ఎందుకంటే ఇవి active forms of dengue. I G G ఏంటంటే వాళ్ళు రికవర్ అయిపోయిన తర్వాత యాంటీబాడీస్ బాడీలో ఉంటాయి కాబట్టి చాలామందికి రికవర్ అయిపోయిన తర్వాత కూడా ఏళ్ల తరబడి కూడా వాళ్ళకి ఐజీజీస్ పాజిటివ్ వస్తూ ఉంటాయి. So more important is N S one and I G M. ఇవి పాజిటివ్ వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు డెం డెంగ్యూతో ఫైట్ చేస్తున్నట్టు.
ఓకే. అండ్ మరి డెంగ్యూ వచ్చిన తర్వాత కంప్లీట్గా రికవర్ అవ్వడానికి మళ్ళీ మళ్ళీ మీరు అన్న చెప్పారు కదా ఇంతకుముందు, ఫీవర్స్ కూడా ఆల్టర్నేట్గా వస్తూ పోతూ ఉంటాయి, తగ్గుతూ వస్తూ ఉంటుంది అని చెప్పేసి, కంప్లీట్గా క్యూర్ అవ్వడానికి జనరల్గా ఎంత టైం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది?
అవునండి, అవును. అంటే ఇందాక నేను ఫేజెస్ ఆఫ్ డెంగ్యూ చెప్పాను కదండి.
అవును.
ఫెబ్రైల్ ఫేజ్ చూసుకుంటే somewhere around three to five days ఉంటుంది.
ఓకే.
తర్వాత critical pha day phase is around around three to five days again.
అంటే దాంట్లో కంప్లీట్గా క్యూర్ అయిపోతారా, లేదంటే ఆ ఫీవర్ మాత్రం తగ్గి తర్వాత రికవరీ స్టేజ్ ఉంటుందా?
అదేనండి, ఫస్ట్ ఫైవ్ ఫైవ్ డేస్లో ఫెబ్రైల్ ఫేజ్లో మాత్రం ఫీవర్స్ ఉండి తర్వాత మెల్లగా వాళ్ళ ఫీవర్స్ తగ్గుముఖం పడతాయి.
ఓకే.
తర్వాత గ్రాడ్యువల్గా వాళ్ళు మళ్ళీగా ఇంప్రూవ్ అవడానికి it will take around two to three weeks of time. That depends on the patient's immunity.
okay.
వాళ్ళ రోగ నిరోధక శక్తి బట్టి టైం తీసుకుంటారు. ఎల్డర్లీ పీపుల్ అయితే around one to two months వరకు కూడా టైం తీసుకుంటారు.
ఓకే. మరి చిన్నపిల్లల్లో పర్టికులర్గా ఒకవేళ డెంగ్యూకి సంబంధించి ఏదైనా సిమ్టమ్స్ కల్పించినప్పుడు వాళ్ళకు ట్రీట్మెంట్ విధానం ఎలా ఉంది ప్రస్తుత సిచ్యువేషన్లో? అండ్ వాళ్ళ రికవరీ అనేది ఫాస్ట్గా అవుతుందా ఇప్పుడు?
అంటే చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా డెంగ్యూ వైరస్ ఒకటే విధంగా ఉంటుందండి. It only depends on the patient's individual immunity.
Okay.
So చిన్నపిల్లలకి కానీ మీరు అన్నట్టు చిన్నపిల్లలకి ఇన్హరెంట్గానే ఇమ్యూనిటీ పవర్ కొంచెం లో ఉంటుంది కాబట్టి వాళ్ళు డెంగ్యూ పాజిటివ్ వచ్చినప్పుడు వాళ్ళలో హై గ్రేడ్ టెంపరేచర్స్ ఉండొచ్చు, సివియర్ బాడీ పెయిన్స్ ఉండొచ్చు, వాళ్ళలో ప్లేట్లెట్స్ కూడా డౌన్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో చిన్నపిల్లల విషయంలో ఇంకొంచెం జాగ్రత్తగా ఉండి మనం ఎవ్రీ ఆల్టర్నేట్ డే కానీ డైలీ కానీ ప్లేట్లెట్స్ చెక్ చేయించుకుంటా ఎప్పుడైతే మనకి ఆ ప్లేట్లెట్ డౌన్ డౌన్ ట్రెండ్ నుంచి రేజింగ్ ట్రెండ్కి వెళ్తుందో అప్పుడు రికవరీ కింద తీసుకోవాలి వాళ్ళని.
Okay sir. ఈ సీజన్లో ఫీవర్స్ అన్ని కామన్, జనరల్గా ఫీవర్స్ వస్తూనే ఉంటాయి, వెదర్ చేంజ్ అయింది కదా అందుకే ఫీవర్ వచ్చిందని ఇంట్లోనే మెడికేషన్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అందరికీ తెలిసిందే పారాసిటమాల్ అనో డోలో అనో వేసేసుకొని ఇంట్లోనే ఉంటూ ఉంటారు, హాస్పిటల్కి వెళ్లకుండా. ఇలా చేయడం వల్ల ఎటువంటి సివియారిటీ ఫేస్ చేయాల్సి వస్తుంది?
అంటే ఈ మీరు అన్నట్టు కరెక్టేనండి. చాలామంది ఫీవర్ వచ్చేసరికి నార్మల్ యాంటీబయాటిక్ వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళి యాంటీబయాటిక్స్ తీసుకోవటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. Medical shop proper super medical supervision లేకుండా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. కానీ డెంగ్యూ ఫీవర్ అండి more it is that's a self limiting fever అనమాట. అంటే బాడీలో ఇమ్యూనిటీని మనం డెవలప్ చేసుకోవాలి, దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. యాంటీబయాటిక్స్ ఇవన్నీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్కి పనిచేస్తాయండి. Dengue is a viral infection. So antibiotics తీసుకున్న దానికి పెద్ద అంత ఉపయోగం ఉండదు. ఇంకా చెప్పాలంటే యాంటీబయాటిక్స్ తీసుకోవటం వల్ల కొంచెం లివర్ వాపు ఆల్రెడీ డెంగ్యూ పేషెంట్స్లో ఉంటుంది కాబట్టి ఇంకొంచెం సివియర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అట్లా కాకుండా ప్రాపర్గా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి డెంగ్యూ చెకప్ చేసుకుని ప్లేట్లెట్స్ ఎట్లా ఉన్నాయని రెగ్యులర్గా మానిటర్ చేసుకుని దానికి సరిపడగా పారాసెటమాల్ కానీ ఫ్లూయిడ్స్ కానీ ప్రాపర్గా తీసుకుంటే మనం we can get out of it.
Okay. ఇమ్యూనిటీని పెంచుకోవాలి అని చెప్తూ ఉన్నారు కదా, అది ఎలా అంటారు? ఫుడ్ ద్వారా అంటారా లేకపోతే మెడికేషన్ తీసుకోవడం వలన?
ఇమ్యూనిటీ అనేది బాడీలో ఇన్హెరెంట్గా డెవలప్ అవుతూ ఉంటుందండి. మనం దానికి ఈ డెంగ్యూ ఫీవర్స్ కానీ ఎనీ వైరల్ ఫీవర్స్లో ఏమవుతుందంటే సివియర్ డీహైడ్రేషన్లోకి వెళ్తుంటారు పేషెంట్స్.
ఓకే,
వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు సివియర్ వీక్నెస్తో ప్రజెంట్ అవుతారు హాస్పిటల్కి. విపరీతమైన వికారం ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, వాళ్ళు తీసుకోలేరు. సో అలాంటి వాళ్ళకి మనము ఓరల్గా వాటర్ తీసుకోవాలి అని చెప్పినా సరే it is not possible for them. వాళ్ళకి తీసుకోవాలన్నా సరే they cannot take.
Okay
So వాళ్ళకి హాస్పిటలైజేషన్ అడ్వైస్ చేసి కంటిన్యూస్గా ఐవీ ద్వారా, ఇంట్రావీనస్ ద్వారా ఫ్లూయిడ్స్ ఫ్లష్ చేస్తూ ఉంటాం. సో that వాళ్ళ డిహైడ్రేషన్ ఏదైతే ఉందో అది కరెక్షన్ అవుతుంది. అయిన తర్వాత బాడీలో ఎప్పుడైతే డిహైడ్రేషన్ కరెక్ట్ అయిందో మన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ప్లేట్లెట్ ప్రొడక్షన్ కూడా ఆబ్వియస్గా ఆటోమేటిక్గా పెరుగుతుంది.
ఓకే. ఒకసారి మరి డెంగ్యూ వచ్చి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా? ఉంటే అది ఎవరిలో?
ఎస్ అండి, చాలామంది డెంగ్యూ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వస్తుందా, మాకు ఆల్రెడీ వచ్చింది అని అడుగుతూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదండి. ఒకసారి వచ్చిన వాళ్ళకి రెండోసారి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇదేమి చికెన్ పాక్స్ లాంటి ఇన్ఫెక్షన్ కాదు ఒకసారి వస్తే మళ్ళీ రాకపోవటానికి. డెంగ్యూ ఒకసారి వచ్చిన వాళ్ళకి మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. రీజన్ కూడా అదే, ఏదైతే ఎవరికైతే ఆ ఏడీస్ ఎగిప్టి మస్కిటో అనేది కుట్టిందో రెండోసారి కుడితే మళ్ళీ రావచ్చు. కానీ ఇక్కడ మనం స్పెసిఫిక్గా జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటి అంటే రెండోసారి వచ్చిన వాళ్ళకి దాని సివియారిటీ ఆఫ్ సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే హై గ్రేడ్ ఫీవర్స్ ఇంకా one two one nought two one nought three లాంటి టెంపరేచర్స్ కంటిన్యూస్గా ఉండొచ్చు వాళ్ళకి. సివియర్ బాడీ పెయిన్స్తో ప్రజెంట్ అవ్వచ్చు. అండ్ ప్లేట్లెట్స్ కూడా రెండోసారి వచ్చిన వాళ్ళకి ఇంకొంచెం సివియర్గా బాగా డౌన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో రెండోసారి వచ్చిన వాళ్ళు పర్సిస్టెంట్గా రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటా అశ్రద్ధ చేయకుండా దానికి సంబంధించిన కేర్ తీసుకోవాలి.
ఓకే, ప్లేట్లెట్స్ పెరగడానికి రకరకాల ఫ్రూట్స్ కావచ్చు, ఫ్లూయిడ్స్ కావచ్చు, సొంతంగా తీసుకుంటూ ఉంటారు డాక్టర్స్ చెప్పినవి కాకుండా. కషాయాలు కూడా కొంతమంది తాగుతూ ఉంటారు.
అవునండి, అంటే ప్లేట్లెట్స్ పెరగటానికి ఏం చేయాలి అనే దాని ముందు యాక్చువల్గా మనం అసలు ప్లేట్లెట్స్ అంటే ఏంటి, ఎందుకు తగ్గుతాయో అర్థం చేసుకుంటే మనకి ఇంకొంచెం బెటర్గా అర్థమవుతుంది.
ఇది సేఫేనా?
సో ఈ ప్లేట్లెట్స్ అనేవి రక్తంలో ఒక రకమైన సెల్స్. రక్తంలో మూడు రకాల సెల్స్ ఉంటాయి, red cells, white cells and platelets. So ఈ ప్లేట్లెట్స్ అనేవి ఏం చేస్తుందంటే బాడీలో ఎప్పుడైనా ఇంజూరీ అయినప్పుడు, టిష్యూ డ్యామేజ్ అయినప్పుడు ఈ ప్లేట్లెట్స్ అనేవి ఒక గుంపులాగా అక్కడికి వెళ్ళి ఒక క్లాట్ లాగా ఫామ్ అయ్యి బ్లీడింగ్ అవ్వకుండా ఆపుతుంది. జస్ట్ లైక్ మనకి ఏదైనా దెబ్బ తగిలితే బ్యాండేజ్ చేసుకుని బ్లీడింగ్ ఎట్లా అయితే ఆపుతామో ఇది బాడీ లోపల ప్లేట్లెట్స్ చేసే పని అది. సో ఎవరు ఎప్పుడైనా ఒక డెంగ్యూ వైరస్ ఇన్ఫెక్షన్ బాడీ లోపలికి వెళ్ళినప్పుడు ఈ వైరస్ ఏం చేస్తుంది అంటే ప్లేట్లెట్స్ని రెండు విధాలుగా ఎఫెక్ట్ చేస్తుంది. ఒకటి ఏంటి అంటే ప్లేట్లెట్స్ ఉత్పత్తి చేసే బోన్ మ్యారో అనే ఒక అవయవం ఉంటుంది, దాన్ని సప్రెస్ చేస్తుంది. రెండోది ఏంటి అంటే డెంగ్యూలో ఎక్కువగా జరిగేది ఆల్రెడీ బ్లడ్ స్ట్రీమ్లో ఉన్న ప్లేట్లెట్స్ని కంటిన్యూస్గా డెస్ట్రాయ్ చేస్తూ ఉంటుంది. సో ఈ డెంగ్యూ వైరస్ బాడీలో ఉన్నంతసేపు కంటిన్యూస్గా డెస్ట్రాయ్ చేస్తూ ఉంటుంది, మన బాడీ ఇమ్యూనిటీ పవర్ కంటిన్యూస్గా ప్రొడక్షన్ చేస్తాకి ట్రై చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ప్రొడక్షన్ డిస్ట్రక్ డిస్ట్రక్షన్ ఇంబ్యాలెన్స్ అవుతుందో, అంటే సివియర్ డెంగ్యూ ఇన్ఫెక్షన్స్లో ఆ డిస్ట్రక్షన్ బాగా అయినప్పుడు మనకి ప్లేట్లెట్ డౌన్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ ఈ ఇంబ్యాలెన్స్ అనేది సెల్ఫ్ లిమిటింగ్ అండి. అంటే బాడీలో మన ఉత్పత్తి శక్తి, రోగ నిరోధక శక్తి ఉన్నప్పుడు మన ప్లేట్లెట్స్ మెయింటైన్ చేసుకోగలుగుతాం మనం.
మన బాడీ ఇమ్యూనిటీ పవర్ తగ్గింది అంటే ప్లేట్లెట్స్ అనేది డౌన్ అవుతూ ఉంటుంది. ఈ ఇమ్యూనిటీ పవర్ అనేది ఒక ట్యాబ్లెట్ వేసుకోవటం వల్ల, ఒక కషాయం తాగటం వల్లనో జరగదండి. అది బాడీలో మనంతటా అది ఇంప్రూవ్ అవ్వాలి. ఇంప్రూవ్ అవ్వటానికి దానికి సంబంధించిన ఫ్లూయిడ్ ఇంటేక్ బాగా ఉండాలన్నమాట. సో చాలామంది మనం మీరు అన్నట్టు కషాయాలు తీసుకుంటే ప్లేట్లెట్స్ పెరుగుతాయని, లేకపోతే కివీ తింటే ప్లేట్లెట్స్ పెరుగుతాయని, లేకపోతే పపాయ ఆకు లీవ్స్ తాగితే ప్లేట్లెట్స్ పెరుగుతాయని మనం చాలా చోట్ల వింటూ ఉంటాం.
అవును.
కానీ దానికి ప్రాపర్ సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదండి. అందుకనే మేము కూడా అవి తీసుకోమని అడ్వైస్ చేయం, కానీ ఫ్రూట్స్ తీసుకోమని అడ్వైస్ చేస్తాం. ఫ్రూట్స్ కానీ జ్యూసులు కానీ వాటర్ కానీ తీసుకుంటే ఈ ఫ్రూట్స్ తినటం వల్ల ఇన్హెరెంట్గా కొంచెం ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది కాబట్టి ఫ్రూట్స్ తీసుకోమని ఎంకరేజ్ చేస్తాం. కానీ పర్టికులర్గా ఈ మందులు వేసుకుంటేనో ఈ కషాయం తాగితేనో ప్లేట్లెట్స్ పెరగటం అనేది అయితే మనకి ప్రాపర్ ఎవిడెన్స్ లేదండి ఇప్పుడు దాకా.
ఓకే, ఈ డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటే ఏంటి?
డెంగ్యూ షాక్ సిండ్రమ్ అంటే ఇందాక నేను చెప్పినట్టు dengue shock syndrome and dengue haemorrhagic fever are two severe variants of dengue.
Okay okay.
Okay, so ఎప్పుడైనా మనకి డెంగ్యూ వైరల్ ఇన్ఫెక్షన్ సివియర్గా ఉన్నప్పుడు బాడీలో ఈ డెంగ్యూకు ఉండే వైరల్ ఫీవర్కు ఉండే తత్వం ఏంటి అంటే ఇది బాడీలో ఉన్న నీరునంతా కూడా అబ్జార్బ్ చేసుకుంటుంది. సో బ్లడ్లో ఉన్న నీరు అంతా కూడా అబ్జార్బ్ చేసుకుని మన బాడీలో కొన్ని third fluid third space areas ఉంటాయి, అంటే కడుపులో కానీ ఛాతీలో కానీ వీటిలో ఆ నీరు అక్యుములేట్ అవుతూ ఉంటుంది. దానివల్ల కడుపు ఉబ్బరంగా అనిపించడం కానీ ఆయాసంగా అనిపించడం కానీ ఇట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే ఈ ఫ్లూయిడ్ అంతా కూడా ఆ ఏరియాస్కి వెళ్ళిందో మన బ్లడ్లో ఉన్న నీరు శాతం తగ్గి బీపీ డౌన్ అయిపోతూ ఉంటుంది. సో మనం వీళ్ళకి ఎంత ఫ్లూయిడ్స్ ఇచ్చినా సరే, ఎంత వాటర్ తీసుకున్నా సరే, ఎంత ట్రీట్మెంట్ చేసినా సరే వీళ్ళ బ్లడ్ బీపీ అనేది లోవర్ సైడే ఉంటుంది. ఎప్పుడైతే బీపీ లోవర్ సైడే ఉందో మన ఇంపార్టెంట్ ఆర్గాన్స్కి బ్లడ్ సప్లై తగ్గుతుంది.
ఓకే
తగ్గినప్పుడు అవన్నీ కూడా ఫెయిల్యూర్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. So dengue shock syndrome is a very life threatening condition.
okay.
And dengue haemorrhagic fever కూడా వన్ ఆఫ్ సివియర్ వేరియంట్ అండి. దీంట్లో ఏం జరుగుతుందంటే మనం ఇందాక అనుకున్నట్టు ప్లేట్లెట్స్ బాగా తగ్గినప్పుడు మన ఒంట్లో ఇంపార్టెంట్ ఆర్గాన్స్ నుంచి అంటే కిడ్నీస్లో నుంచి యూరిన్లో బ్లడ్ రావటం, ఎర్రగా యూరిన్ రావటం కానీ, మోషన్లో బ్లడ్ రావటం కానీ, చిగుళ్ళలో నుంచి రక్తం రావటం కానీ, ఇవన్నీ కూడా బ్లీడింగ్ సిమ్టమ్స్ అనమాట. ప్లేట్లెట్ బాగా తగ్గటం వల్ల, ప్లేట్లెట్స్ అవైలబిలిటీ లేకపోవటం వల్ల బ్లీడింగ్ ఆటోమేటిక్గా బాడీలో అయిపోతూ ఉంటుంది. సో ఇది కూడా ఒక సివియర్ ప్రాణాపాయం ఉండే కండిషనే. So these two are severe variants of dengue.
Okay, fluids ఎక్కువగా ఇవ్వాలి అని చెప్తూ ఉన్నారు కదా, ఎటువంటి అంటే ఫ్రూట్ జ్యూసెసే కదా ఫ్లూయిడ్స్ అంటే, and మామూలుగా సెలైన్స్ ఎక్కించేవి కాకుండా వాటర్ అంటున్నారు.
Yes,
ఒకవేళ వాళ్ళు అసలు తీసుకోవడానికి ఉంటుందా? వాళ్ళు తీ తాగిన వెంటనే వామిట్ చేసుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఒకవేళ కొంతమంది ఇంటేక్ తీసుకుంటున్నా కూడా బాగానే ఉంటుంది అని అన్నప్పుడు మనం ఫ్లూయిడ్స్ ఏవి ఇవ్వచ్చు?
అదేనండి ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఓపీడీ బేసిస్ మీద ట్రీట్మెంట్ ఇస్తున్నామా, ఇన్పేషెంట్లో హాస్పిటలైజ్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నామా. ఇన్పేషెంట్లో వాళ్ళకి ఏంటంటే ఎలాగో హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటారు కాబట్టి ఇంట్రావీనస్ ద్వారా సెలైన్లు కంటిన్యూస్గా పెడతా ఉంటాము. వాళ్ళు ఓరల్గా తీసుకున్నా తీసుకోకలేకపోయినా సరే వాళ్ళు హాస్పిటల్లో ఆల్రెడీ అడ్మిట్ అయి ఉంటారు కాబట్టి అవసరమైన ఫ్లూయిడ్స్ మనం రీప్లేస్ చేస్తూ ఉంటాం ఆ డీహైడ్రేషన్ని కరెక్ట్ చేయడానికి.
సరిపోతుంది.
ఓపీడీలో ఉన్న పేషెంట్స్ అందుకే వాళ్ళ కండిషన్ బట్టి వాళ్ళు ఓరల్గా తీసుకోగలుగుతున్నారా, ఎందుకంటే వాళ్ళకి నేను ఇందాక అన్నట్టు లివర్ వాపు వల్ల వాళ్ళు తీసుకోవాలన్నా సరే తీసుకోలేరు.
వాళ్ళకి ఏంటంటే తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఇంట్లోనే తీసుకోమని చెప్తాము. ఫ్లూయిడ్స్లో రెస్ట్రిక్షన్స్ ఏం లేవండి, ఇవే తీసుకోవాలి ఏం లేదు. వాటర్ తీసుకోవచ్చు, ఫ్రూట్ జ్యూసులు తీసుకోవచ్చు, ఓఆర్ఎస్ తీసుకోవచ్చు, మజ్జిగ తీసుకోవచ్చు, కొబ్బరి నీళ్ళు తీసుకోవచ్చు. అంటే డయాబెటీస్ కండిషన్ కూడా చూసుకొని డయాబెటీస్ లేని వాళ్ళు ఎనీ కైండ్ ఆఫ్ ఫ్లూయిడ్స్ రఫ్గా around four to five litres of fluid తీసుకోగలిగితే that is sufficient.
ఓకే
O P D basis మీద డెంగ్యూ మేనేజ్ చేయడానికి అంత ఫ్లూయిడ్ తీసుకోగలిగితే, అన్నీ కలిపి తీసుకోగలిగితే సరిపోతుంది.
ఓకే, జనరల్గా ఇప్పుడు ఎంత రేషియోస్లో ఎక్కువగా వస్తూ ఉంటారు డెంగ్యూతో సఫర్ అవుతూ?
యా, డెంగ్యూ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు సీజన్లో కాబట్టి అండి మనకి చాలామంది almost thirty to forty percent fevers మనకి డెంగ్యూ ఫీవర్స్తో ప్రజెంట్ అవుతున్నారు. యా,
ఓకే, ప్లేట్లెట్ కౌంట్ పడిపోయింది అనుకోండి, ప్లేట్లెట్స్ పడిపోతే ప్లేట్లెట్స్ ఎక్కాల్సిన అవసరం ఉంటుంది అని అంటూ ఉంటారు. అది అవసరం పడుతుందా, అందరిలోనూ ఉంటుందా, లేదంటే ప్లేట్లెట్స్ తక్కువ అవుతుంది అంటే ముందు జాగ్రత్తగానే ఎక్కించాల్సిన అవసరం ఉంటుందా? దానివల్ల ప్రాబ్లం అవుతుందేమో అని భయాలు కూడా కొంతమందిలో ఉంటాయి, అది నిజమేనా?
అవునండి, అవును అవునండి. అంటే ఈ ప్లేట్లెట్స్ ఎక్కించడం అనేది మనకి ఒక ప్రోటోకాల్ ఉంటుందండి. డిఫరెంట్ ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అని, డిఎస్ఏ డిహెచ్ఎస్ అని డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వీళ్ళకి కొన్ని ప్రోటోకాల్స్ ఉన్నాయి, ఈ పర్టికులర్ టైంలో ప్లేట్లెట్స్ ఎక్కించాల్సిన అవసరం పడుతుంది అని. సో WHO ప్రకారం ఏంటి అంటే లెస్ దెన్ ట్వంటీ థౌజండ్ అయితే ప్లేట్లెట్స్ ఎక్కించాల్సిన అవసరం పడుతుంది, Less than twenty thousand.
Twenty thousand.
వేరే ఆర్గనైజేషన్స్ ఏమంటాయంటే లెస్ దెన్ టెన్ థౌజండ్ వరకు వెయిట్ చేయొచ్చు, టెన్ థౌజండ్ కంటే తగ్గినప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కించాల్సిన అవసరం పడుతుంది అని చెప్తూ ఉంటారు. కానీ ఐడియల్గా టెన్ థౌజండ్ ట్వంటీ థౌసండ్ కౌంట్స్తో సంబంధం లేకుండా ఎవరికైనా ఏదైనా బ్లీడింగ్ సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, అంటే ఇందాక నేను చెప్పినట్టు యూరిన్లో ఎర్రగా రావటం కానీ, మోషన్ నల్లగా రావటం కానీ, చిగుళ్ళలో నుంచి రక్తం రావటం కానీ, ఒంటి మీద రెడ్ రెడ్ ర్యాషెస్ రావటం కానీ, ఇవన్నీ ఏంటంటే బ్లీడింగ్ సిమ్టమ్స్.
Okay okay
మనకి క్లినికల్గా రిపోర్ట్స్తో సంబంధం లేకుండా వీళ్ళకి లోపల బ్లీడింగ్ అవుతుందని సిమ్టమ్ అనమాట. సో వాళ్ళకి ఏంటంటే కౌంట్స్తో సంబంధం లేకుండా ఖచ్చితంగా ప్లేట్లెట్స్ ఎక్కించుకోవాలి. డౌన్ అయినప్పుడు ఏంటంటే ఇందాక మనం ఈ severe variants, dengue haemorrhagic fever వీళ్ళు అక్కడ ల్యాండ్ అవ్వకుండా ఉండటానికి ముందు జాగ్రత్త చర్యలాగా ప్లేట్లెట్స్ ఎక్కించుకోవాల్సి ఉంటుంది. అది టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అనేది గ్రే ఏరియా.
okay
నా ప్రకారం ఏంటి అంటే మీరు ఒక ప్రాపర్ హాస్పిటల్లో ఉన్నారు, బ్లడ్ బ్యాంక్ అవైలబుల్ ఉన్న హాస్పిటల్, ఇమీడియట్గా వన్ అవర్లో మనకు కావాలనుకున్నప్పుడు ప్లేట్లెట్స్ అవైలబుల్ ఉన్నాయి అనుకుంటే you can wait until ten thousand.
okay
లేదు మీరు రూరల్ ఏరియాలో ఉన్నారు, ప్లేట్లెట్స్ అరేంజ్ చేసుకోవటానికి మీకు టైం పడుతుంది అంటే మాత్రం ట్వంటీ థౌసండ్ దగ్గరే మీరు ప్లేట్లెట్స్ ప్లాన్ చేసుకోవటం is a better thing అనమాట. యా,
ఓకే, మరి ఈ డెంగ్యూకి ఏమన్నా వ్యాక్సిన్స్ ఉంటాయా?
డెంగ్యూకి సంబంధించిన వ్యాక్సిన్స్ ఒకటి డెంగ్యూ వ్యాక్సిన్ అని ఒకటి రిలీజ్ అయిందండి. మన కంట్రీలో రిలీజ్ అవ్వలేదు, వేరే ఒక ట్వెల్వ్ కంట్రీస్లో రిలీజ్ అయింది. కాకపోతే దానికి సంబంధించిన కాంప్లికేషన్స్ వల్ల వాళ్ళు కూడా యూజ్ చేయటం మానేశారు. మన దగ్గర అవైలబుల్ లేదు, తీసుకుందాం అనుకున్నా సరే అవైలబుల్ లేదు కాబట్టి మనం తీసుకోవటం లేదు. కానీ నా ప్రకారం ఏంటంటే డెంగ్యూ వ్యాక్సిన్ మీద మనం వస్తుంది అని వెయిట్ చేసేదానికంటే మనం ముందు జాగ్రత్త చర్యలాగా దోమల నివారణ కోసం ఏమైనా జాగ్రత్తలు తీసుకుని, ఇప్పుడు ఎట్లా అయితే మనము ఇందాకడ కొలన్ ఫామ్ అవుతాయి, కలెక్షన్ పిట్స్ లాగా ఉంటాయి అనుకున్నాం, వాటిని మన చుట్టుపక్కల ఇంటి చుట్టుపక్కల కమ్యూనిటీస్లో ఆ కలెక్షన్ పాయింట్స్ని రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉండటము, లేకపోతే ఇప్పుడు గవర్నమెంట్ ఈ స్ప్రేస్ చేస్తూ ఉంటాయి, దోమల కోసం స్ప్రేస్ చేస్తూ ఉంటాయి, అవి వాటి అవి కంటిన్యూస్గా చేసుకుంటూ ఉంటూ పర్సనల్గా మనం కూడా మస్కిటో రిపెలెంట్స్ దొరుకుతాయి మార్కెట్లో, జెల్స్ కానీ ఇవి ఆయింట్మెంట్స్ కానీ అవి బాడీ మొత్తం రాసుకొని, చిన్న పిల్లలకి ఎప్పుడైనా బయట ఆడుకోవటానికి వెళ్ళినప్పుడు ఫుల్ స్లీవ్స్, దోమలు కుట్టడం కూడా అవాయిడ్ చేయడానికి ఫుల్ స్లీవ్స్ లాంటివి జాగ్రత్తలు తీసుకుని దోమల నివారణ మీద మనం ఫోకస్ చేస్తే prevention is always better than cure అనమాట. సో అట్లాంటప్పుడు మనకి వ్యాక్సి వ్యాక్సిన్తోనే ఇంకా అవసరం పడదు.
ఓకే
అలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ దోమల నివారణ అవాయిడ్ చేయగలిగితే మనం డెంగ్యూ నుంచి సేఫ్గా ఉండగలుగుతాం.
ఓకే, ఫైనల్గా అమోర్ హాస్పిటల్లో ఈ డెంగ్యూ ఫీవర్స్కి కావచ్చు, వైరల్ ఫీవర్స్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమేమి అందిస్తున్నారు?
ఈ మా దగ్గర అండి డెంగ్యూకి సంబంధించిన ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మాకు ఒక ఫిక్స్డ్ ప్రోటోకాల్ ఉంది. ఎవరైనా డెంగ్యూ పాజిటివ్ ఉన్నప్పుడు as I told you dengue positive అవ్వగానే అడ్మిషన్ చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పేషెంట్ కండిషన్ బట్టి అసలు వాళ్ళ టెంపరేచర్స్ ఎట్లా ఉన్నాయి, మేనేజ్ చేయ చేసుకోగలుగుతున్నారా ఇంట్లో, వాటర్ తీసుకోగలుగుతున్నారా అన్న దాన్ని బట్టి if they are able to manage at home we manage on O P D basis.
Okay
Every alternate day plate day check platelet check చేసుకొని రమ్మంటూ ఉంటాము. If the patient is very sick, more than one naught two one naught three temperatures వస్తున్నాయి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతున్నారు, వాటర్ తీసుకోలేకపోతున్నారు, వీళ్ళకి హాస్పిటల్ అవ్వమని ఇనిషి ఇనిషియల్గానే చెప్తాం. ఎందుకంటే ఈ డెంగ్యూ ఫీవర్లో మనకి ఫెబ్రైల్ ఫేజ్ తర్వాత క్రిటికల్ ఫేజ్ అనేది ఉంది, అక్కడ ప్లేట్లెట్స్ డౌన్ అవ్వటం అనేది జరుగుతుంది. అది ఎంతవరకు డౌన్ అవుతుంది ఏంటి అనేది మనం ప్రెడిక్ట్ చేయలేం. పలానా వాళ్ళకి డౌన్ అవుతుంది, వీళ్ళకి అడ్మిషన్ అవుతుంది అని చెప్పలేం.
ఓకే
సో హై టెంపరేచర్స్ ఉన్న వాళ్ళకి అడ్మిట్ చేస్తాము, కంటిన్యూస్గా ఫ్లూయిడ్స్ ఇస్తాము, రెగ్యులర్గా ప్లేట్లెట్స్ మానిటర్ చేస్తాం. ఎప్పుడైతే ప్లేట్లెట్స్ డౌన్ అయ్యి మనకి ఒక రేజింగ్ ట్రెండ్ కనపడుతుందో వాళ్ళని అప్పుడు డిశ్చార్జ్ చేస్తాం. కొంతమంది లేట్గా వస్తూ ఉంటారు హాస్పిటల్స్కి, డెంగ్యూ షాక్ సిండ్రమ్ కానీ డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ కానీ ఇట్లాంటి సిమ్టమ్స్తో వచ్చినప్పుడు మాత్రం వాళ్ళని ఐసీయూలో అడ్మిట్ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ లైక్ దానికి సపోర్టివ్గా వాళ్ళకి ఏవైతే వామిటింగ్స్ ఉన్నాయో ఆ ఫ్లూయిడ్స్ రీప్లేస్ చేయటం కానీ, ఏమైనా ఆర్గాన్ డ్యామేజ్, లివర్ ఫంక్షన్ అబ్నార్మల్గా ఉండి ఆర్గాన్ డ్యామేజ్ లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ కానీ, కిడ్నీకి సంబంధించిన ట్రీట్మెంట్స్ కానీ ఇచ్చుకుంటా డయాబెటిక్ పేషెంట్స్కి వాళ్ళ, ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్స్ ఆల్వేస్ వాళ్ళు మందులు తీసుకుంటూ ఉంటారు, అవి లివర్ ద్వారా కిడ్నీ ద్వారా క్లియర్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళకి ఎప్పుడైనా సరే డెంగ్యూ ఫీవర్స్లో రిస్క్ ఉంటుంది.
ఓకే
సో వాళ్ళని కొంచెం క్లోజ్గా మానిటర్ చేస్తూ ట్యాబ్లెట్స్ నుంచి ఇన్సులిన్కి కన్వర్ట్ చేసుకుని షుగర్స్ మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం.
ఓకే సార్, ఈ డెంగ్యూ ఫీవర్స్కి అమోర్ హాస్పిటల్లో ఎంత అడ్వాన్స్ ట్రీట్మెంట్ అందిస్తున్నారు పూర్తి సమాచారం తెలియజేస్తారు. Thank you so much. Thank you.
Thank you.
ఇది వాళ్ళ జీవనరేఖ. చూస్తూనే ఉండండి hmtv. నమస్తే.